హాయ్, హలో, నమస్తే, welcome to Voice of Vivek. భారతదేశ రాజ్యాంగం ప్రజలకు కొన్ని హక్కులని, ఆదేశాలని, అలాగే ప్రతి వ్యవస్థకి కొన్ని నిర్దిష్టమైన గీతలని గీసింది. అయితే చాలా వరకు ప్రజలకున్న హక్కులేంటి, ఆదేశాలేంటి, మనం పాటించాల్సినవి ఏంటి అనేది కూడా చాలామందికి తెలియదు. ముఖ్యంగా ప్రతి వ్యవస్థకి కొన్ని బౌండరీస్ గీసింది, కొన్ని నిర్దిష్టమైన గీతలు గీసింది, ఈ గీత ఎట్టి పరిస్థితుల్లో దాటకూడదు అని. కానీ ఆ వ్యవస్థల్లో పనిచేసే వ్యక్తులు ఆ గీతల్ని తమ ఇష్టానికి గీతలు చెరిపేసుకుంటూ గీతలు లేనట్టుగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ వ్యవస్థలో ముఖ్యంగా ప్రతి సందర్భంలో గీత దాటేటటువంటి వ్యవస్థ పోలీస్ డిపార్ట్మెంట్. మన దేశంలో పోలీసులకు ఇప్పటికీ కూడా బ్రిటిష్ కాలం నాటి ఆలోచనలు, బ్రిటిష్ కాలం నాటి సంప్రదాయాలు ఉన్నట్టుగా చాలామంది రిటైర్డ్ అయిన పోలీసులు, పెద్ద స్థాయి వ్యక్తులు కూడా చెప్పడం జరిగింది. అంటే బ్రిటిష్ కాలంలో దొరవారు, అయ్యవారు, అయ్యగారు అని పిలిచే సంబోధనలు ఇప్పటికీ కూడా ఎస్పీ దొరవారు అంటూ కూడా కింది స్థాయి సిబ్బంది వారిని పిలుస్తూ ఉంటారు. దాన్ని రాచరికపు పోకడ, బానిస మనస్తత్వాన్ని కూడా తెలియజేస్తుంది. అయితే ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, పోలీసులు ఏ పౌరుణ్ణి కూడా న్యాయస్థాన ఆదేశాలు లేకోకుండా కనీసం ఒంటి మీద చెయ్యి వేయడానికి కూడా రైట్ లేదు. ఎందుకంటే ప్రతి నేరస్తుడికి, నిందితుడికి, దోషికి కూడా హక్కులుంటాయి. అలాగే వారిని టచ్ చేయాలంటే న్యాయస్థాన ఆదేశాలు తప్పనిసరి. ఈవెన్ దోషిగా నిరూపితమైన వ్యక్తికి కూడా కొన్ని హక్కులు ఉంటాయి, ఉరిశిక్ష పడే వ్యక్తికి కూడా కొన్ని హక్కులు ఉంటాయి. అలాంటిది ఈ మధ్యన కనీసం బేడీలు వేయడం కూడా అనాగరికం అంటూ ఖైదీలకు బేడీలు వేయడాన్ని కూడా న్యాయస్థానాలు తీసివేయడం జరిగింది. ఈ విషయం చాలామందికి తెలియదు. కానీ కొందరు పోలీసులు తమ మాట వినలేదనో లేకపోతే అహం అడ్డొచ్చో పౌరుల మీద విచక్షణారహితంగా కొట్టడము, హీనంగా, లోకుగా, అవమానకరంగా మాట్లాడడం కూడా మనం చూస్తూ ఉంటాం. తాజాగా రాజస్థాన్ రాష్ట్రంలో ఇలాంటి ఘటన ఒకటి జరిగింది. రాజస్థాన్లోని కోటాకు సంబంధించిన పట్టణంలో ఒక ఇంటి ముందర పార్క్ చేసిన బైక్ని తీయాలని ఒక ఇంటి యజమానిని అడగ్గా, ఆ యజమాని బైక్ నాది కాదని, దానికి హ్యాండిల్ లాక్ వేసిందని చెప్పగా, ఆ ఎస్హెచ్ఓ, స్టేషన్ హౌస్ ఆఫీసరు కోపోద్రిక్తుడై ఆ యజమానిని కాలర్ పట్టుకుంటూ లాక్కెళ్ళి పోలీస్ జీప్ ఎక్కించే క్రమంలో చెంప మీద కొట్టడంతో ఆయనకు మరి కన్ను దగ్గర తగిలిందో చెవి దగ్గర తగిలిందో, ఎందుకంటే ఇదంతా సెన్సిటివ్ పార్ట్ కాబట్టి వెంటనే ఆయన కొంచెం స్పృహ కోల్పోయి కింద పడిపోయాడు. ఇందాక చెప్పినట్టు అసలు అందులో చెంప మీద కొట్టేంత నేరం కానీ తప్పు కానీ ఏమీ లేకపోగా అసలు ఒక పౌరుడి మీద చెయ్యి వెయ్యాలంటే న్యాయస్థాన ఆదేశాలతోనే ఆ పని చేయాల్సి ఉంటుంది అనే కనీసమైన అవగాహన లేని పోలీసు వ్యక్తులు పౌరుల పట్ల ప్రదర్శించే ఈ యొక్క ప్రవర్తనని ఎలా అర్థం చేసుకోవాలో ఆలోచించాలి. దీనిపై నెటిజన్లు చాలా ఫైర్ అయ్యారు. దీన్ని చాలా వ్యతిరేకిస్తూ ఆయనను సస్పెండ్ చేయండి అంటూ కూడా నినదించారు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.